పుదుటూరులో రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్న అసాంఘికమైనటువంటి కార్యకలాపాల గురించి మట్కా కానీ జూదం కానీ క్రికెట్ బెట్టింగ్ కానీ ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతూ ఉండే వ్యవహారాలు నేను కాదనను అయితే దాంట్లో ప్రభుత్వాలు మారినప్పుడు ఎమ్మెల్యేలు మారినప్పుడు ఎక్కువ తక్కువ ఉంటుంది నియంత్రించే విధానంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొదుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకుల యొక్క అండదండలతో పొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజరెడ్డి గారు ఆయన కుమారుడు కొండారెడ్డి కావచ్చు ఇంకా ప్రధానమైనటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన వాళ్ళు నాయకులు అని చెప్పుకుంటున్నారు నా దృష్టిలో నాయకులు కాదు వాళ్ళకు సంబంధించిన కౌన్సిలర్లు ఈ ప్రొద్దులు జరుగుతా అంటే అసాంఘిక కార్యకలాపాల పాతదాన్లతో పాటు నూతన వరవడి శ్రీకారం చుట్టారు ఆ నూతన వరవడే క్యాష్నో మన పేపర్లో కూడా బాగా రాసినారు క్యాష్నో అని చెప్పి అది కూడా మా మా పత్రిక రాయలే మా పత్రిక లేదని అనుకుంటే సాక్షి మాదిలే అనుకోవచ్చు ఆంధ్రజ్యోతి రాసిన అబ్బాయి ఇది ఆంధ్రజ్యోతి సెంటర్ పేజీలో ఒక పేపర్ అంతా రాసింది ఇది నూతన వరవడి కడప నుంచి అంటే ప్రొద్దుటూరులో ఉండే ధనికవంతులైనటువంటి వ్యాపారస్తుల యొక్క పిల్లలను యువకులను ఆకర్షించి కడప నుంచి గోవాకు ఫ్లైట్ టికెట్లు వాళ్ళు అరేంజ్ చేస్తారు అక్కడ రూమ్ వాళ్ళు అరేంజ్ చేస్తారు లక్ష రూపాయలు డబ్బు కట్టాలా ఆడిపోయిన తర్వాత జూదమాడచ్చు మందు తాగచ్చు అమ్మాయిలతో వెచరించవచ్చు ఇది కడప టు గోవా ఇంకొక ఫ్లైట్ కూడా హైదరాబాద్ నుంచి గోవా ఇంకొక ఫ్లైట్ కూడా బెంగళూరు టు గోవాకు సమీపంలో ఒక ఎయిర్పోర్ట్ ఉంది అక్కడ ఇండిగో విమానానికి బుక్ చేసినారు ఇవన్నీ ఇండిగో ఇండిగోలో కూడా వాళ్ళు బుక్ చేసినది కూడా ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు బుక్ చేసినారు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ నెల కడప నుంచి హైదరాబాద్కు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల ఫ్లైట్ ఉంది ఇండిగోనే హైదరాబాద్ నుంచి గోవాకు నైట్ ఉంది పది గంటలకు దీన్ని బుక్ చేసినారు బెంగళూరు నుంచి సింధుదుర్గ్ గోవాకు సమీపంలో ఫ్లైట్ నెంబర్ నైన్టీ వన్ ఈ మూడు ఫ్లైట్లకు ఈ క్యాష్నో కోసం అని చెప్పి బుక్ చేసిన రుతుటూరు నియోజకవర్గంలో పట్టణంలో ఉండే ధనవంతులైనటువంటి పిల్లలను వ్యాపారస్తులైన ధనిక పిల్లలను ఆకర్షించి వ్యసనానికి బానిసలు చేసి మందుకు అమ్మాయిలకు ముఖ్యంగా జూదానికి ఇది గత కొన్ని నెలలుగా జరుగుతుంది అంటే దాదాపుగా తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి సంవత్సరమేం జరగబట్టి చాలాసార్లు పేపర్లలో కూడా వచ్చింది రెండు మూడు సార్లు మా పార్టీ లీడర్లు కూడా మాట్లాడినారు ఈ విషయాలన్నీ పోలీసులకు తెలియదా అంటే పోలీసులకు స్పష్టంగా తెలుసు మేము మాట్లాడిన తర్వాత ప్రతిపక్ష పార్టీ నాయకులం పత్రికలలో రాసిన తర్వాత పోలీసులకు తెలుస్తుందా ప్రజలు దానికంటే ముందు ప్రతిపక్ష పార్టీ నాయకులు మాట్లాడేదానికంటే ముందు పత్రికలు రాసేదానికంటే ముందుగానే పోలీస్ కనిపెడుతుంది అదే పోలీస్ గొప్పతనం నియంత్రించకపోవడానికి కారణం పోలీసుల యొక్క సామర్థ్య లోపం కాదు నేను స్పష్టంగా చెప్తా ఉన్నా నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు చెప్తానా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్తానా ప్రభుత్వంలో ఉండేటప్పుడు పోలీసులు గొప్ప ఉండే అది మా ప్రభుత్వం కాబట్టి పొగిందా అనుకోవచ్చు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శిస్తారు మమ్మల్ని బాధ పెడతారు అటు చేస్తాను అటు చేస్తారని బాధ పెట్టినట్టు బాధ పెట్టామని చెప్తాం చేసినట్టు చేసినామని చెప్తాం చేయలేడు చేయలేదని చెప్తాం మరి ప్రతిపక్షంలో ఉండి మేము పోలీసులు అసమర్థులు కాదు అని చెప్తాను నేను సమర్థత కలిగిన వాళ్ళే పోలీసులు నియంత్రించాలనుకుంటే ఈ అసాంఘికమైన కార్యకలాపాలను ఇరవై నాలుగు గంటల్లో నియంత్రిస్తారు లేదంటే ఒక వారం లేదంటే ఒక నెల మట్కా లాంటి జబ్బులు అయితే కదా క్యాన్సర్ అది సంవత్సరం ఈ క్యాష్లో అయితే ఒక నెల కాదు మరి సమర్థత కలిగిన పోలీసులు విధి నిర్వహణలో ఎందుకు అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నారు ఎందుకు వాళ్ళు నియంత్రించలేదు ఈ యువత పాడైపోతా అంటే ఉండారు అంటే కదా ఈ యువతను పాడు చేస్తా ఈ జూద నిర్వహణ చేస్తా ఉండేదే ప్రొదుటూ నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు కౌన్సిలర్లు టీడీపీ కౌన్సిలర్లు ఏం చేస్తారు వరదరాజరెడ్డి అసెంబ్లీలో మాట్లాడతాడు ఈ ఊళ్ళో జూదాలు ఉన్నాయని వాళ్ళ కొడుకు కొండారెడ్డి ఏమో మా వాళ్ళకు చూడానికి లైసెన్స్ ఇచ్చడం గేట్ ఎత్తడం గమ్ములు ఉండని పోలీసు వాళ్ళు చెప్తాడు స్థానికంగా ఉండే పోలీసు వాళ్ళకు మళ్ళీ వరదరాజరెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన దానికి పనిచేయాలనా లేకపోతే కొడుకు చెప్పిన దానికి అనుకూలంగా గేట్లు ఎత్తేయాలనా కొడుకు చెప్పిన దానికి అనుకూలంగా గేట్లు ఎత్తుతున్నారు కారణం తండ్రి కొడుకును కూడబలుక్కొని నేను అసెంబ్లీలో శుద్ధ మాదిరి మాట్లాడతా ప్రొదుల్లా మాత్రం చేయాల్సిన పనులు చేసి డబ్బు సంపాదించు మన వాళ్ళు సంపాదించుకుంటే సంపాదించుకొని పోలీసుల దగ్గర ఒత్తిడి లేకుండా చూడని చెప్పి చేస్తున్నారు అందుకే పోలీసులు ఏం చేయలేకున్నారు సమర్థత కలిగిన పోలీసులు బాధ్యతగా పని చేయాల్సిన పోలీసులు వారి బాధ్యతగా పని చేయకుండా ఉండడానికి కారణం రాజకీయ వ్యవస్థ విన్నవిస్తానా పోలీసు అధికారులకు ఎస్పీ గారికి రెండు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తాన యువ ఐపిఎస్ యువకుడు ఆయన కొత్తగా వచ్చినాడు విశ్వసిస్తానా మేలు చేస్తాడు సమాజానికి అని చెప్పి ఈ ప్రొదుటూరు నియోజకవర్గంలో జరుగుతా ఉండే అసాంఘికమైన అన్నిటిపైన మీరు దృష్టి సారించండి ఎస్పీ గారు ఇక్కడ వీళ్ళు చేస్తా ఉండేదంతా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారే ఇక్కడ ఎవరెవరు ఏమేం చేస్తారని అన్ని విషయాలు ఇక్కడ ఉండే పోలీసులకు తెలుసు ఆ పోలీసులు బాధ్యతగా పని చెయ్యాలి అనుకుంటే వారి బాధ్యతగా పని చెయ్యకుండా దొంగల చేతులకు సంఖ్యలు వేయాల్సిన పోలీసుల యొక్క డ్యూటీకి విధికి నిర్వహణకు సంఖ్యలు ఇస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చేస్తారు పోలీసు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు విఆర్లో పెడతారు దానికోసం వాళ్ళు పని చేయాలా వాళ్ళు పని చేసేటప్పుడు ఎట్లా వాళ్ళు పని చేస్తాను కాబట్టి మనము కొంత లాభపడతామని చెప్పి వాళ్ళలో కొంతమంది అవినీతి పరుడు అధికారులు కు మరిగింటారు ఎంత యువత పాడైపోతుంది ఈ ఊర్లో అంటే తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి ఈ ఊర్లో ఎక్కడ చూసినా విచ్చని విధంగా బంగారు దొరుకుతుంది నేను బంగారు తెచ్చి ఇక్కడ ప్రదర్శించి మీకు చూపించగలను కిరాణా షాప్ లేకపోతే ఒక కాలే టూత్ పేస్ట్ అంటే ఎట్లా తీసుకురావచ్చునో ప్రొదుటూరులో బంగారు కూడా ఆ విధంగా తీసుకురావచ్చు ఎస్వి గారు కానీ ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు తండ ఈ తరుణంలో మేము బంగా బంగాకు అనుకో దగ్గర ఉండకూడదు కదా నిషిద్ధమైనటువంటి నేరానికి అనుకూలమైనటువంటి ఆ వస్తువు నీ దగ్గర ఉండకూడదు కాబట్టి నాన్ నాన్అబుల్ కేసు నమోదు చేస్తామని చెప్పి మమ్మల్ని రిమాండ్ పంపిస్తారు ఆర్డర్లో కూడా పంపించారు లాస్ట్ కు దానికోసం నేను తెచ్చి చూపించలేకపోతానా లేకపోతే ఊళ్ళో పేస్ట్ లాగా సబ్బు లాగా దొక్కుతోంది ఎక్కువైపోయింది ప్రొద్దుటూన్ అంటే గోవాకు క్యాషినోకు ఇది బాగా చెప్తాను ఎస్పీ గారికి ఇక్కడ ప్రారంభమైనటువంటి ఈ గోవా ట్రిప్ క్యాషినో అనే జూదం మెల్లెగా మెల్లగా మెల్లగా ప్రొద్దుటూన్ నుంచి కడపకు చేరుతుంది కడప నుంచి ఆర్లగడ్డ చేరుతుంది నంద్యాల చేరుతుంది కర్ణులు చేరుతుంది రాష్ట్ర వ్యాప్తంగా విష్కృలంకంగా వ్యాప్తి చెందుతుంది ఇది ప్రొద్దుటూరులో ప్రారంభమైనటువంటి క్యాష్లో జూదా ప్రారంభ దశలో మీరు అణిచియకపోతే క్యాన్సర్ కణాలు శరీరాన్ని ఏ విధంగా సర్వనాశనం చేసి మనిషి ప్రాణాన్ని తీస్తాయో ఇది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధనికుల యొక్క వ్యాపారస్తుల యొక్క పిల్లలను సర్వనాశనం చేస్తుంది ఇది తెలుగుదేశం పార్టీ నాయకుల కనుసొందన జరుగుతుంది పేపర్లు స్వస్థంగా రాసినారు పేర్లు కూడా రాసినారు నా నోటుతో చెప్పడం ఎందుకు వైఎంఆర్ కాలి అన్నారు ఇంకోటారు అన్ని అని చెప్తున్నారు ఎవరెవరైంది ప్రతి నెలకు ఒకసారి ప్రతి రెండు నెలలకు ఒకసారి ప్రతి పదహైదు రోజులకు ఒకసారి ఒక ట్రిప్ అక్కడ పోయిన తర్వాత ఒకటే ఒకటేనా లభ్యమయ్యే దాంట్లో చౌక దుకాణాలలో పేదవారు తీసుకోవాల్సిన ఆహారంగా భుజించాల్సినటువంటి దియ్యాన్ని ఈ పొద్దుటూరు కేంద్రం హెడ్ క్వార్టర్స్ ఇదే ప్రొద్దుటూరే అక్రమ బియ్యం రవాణాకు పేదవారు భుజించాల్సినటువంటి భోజనాన్ని బియ్యం సొమ్ము చేసుకొని ఇక్కడ మళ్ళా ఈ నుంచి దంబా అది పేపర్ రాసింది అది కూడా మేము మేము రాయలే అది కూడా అది కూడా ఏమైనా మేము రాసినాం అనుకుంటే మళ్ళా ఏమైనా పొరపాటు ఇది ఈనాడు మా పత్రిక కాదు మిత్రులారా ఇది మా పత్రిక కాదు ఈనాడు ఈనాడు పత్రికలే రాసింది ప్రొద్దుటూరు కేంద్రంగా చేసుకొని అక్రమ బియ్యం రవాణా ప్రొద్దుటూరు మీరు నియంత్రించలేకపోతున్నారా అక్రమ బియ్యం రవాణా అంటే మీరు అసమర్థులై కాదు వ్యాపారం చేస్తున్నారు పేదవారి ఆకలితో మీరు వ్యాపారం చేస్తున్నారు మీ పార్టీ నుండే కౌన్సిలర్లే మీ పార్టీ నుండే కౌన్సిలర్ ఐదో వార్డు కౌన్సిలర్ చేస్తున్నాడు మూడో వార్డు కౌన్సిలర్ చేస్తున్నాడు రామాంజనేయ రెడ్డి పట్టుకున్నారు అధికారులు నీవు నీ కొడుకు పలుకుతున్నారు పోలీసులు చూసి చూడనట్టుంటున్నారు కారణం మళ్లీ రాజకీయ వ్యవస్థే మళ్ళీ ఎమ్మెల్యే గారే అక్క ఇంటికి ఊరక వాడుకోమని చెప్తే ఏట్లో జేసీబీ మిషన్లు పెడతారా మృదుడు రేట్లో జేసీబీ మిషన్లు పెట్టి వాళ్ళ ఇళ్ళకాడ తీసుకుపోయి రాసులు రాసులుగా గుట్టలు పోసి డంప్ చేసి అక్కడి నుంచి మళ్ళా టిప్పర్లు పెట్టి ఆర్లగడ్డకు నంద్యాలకు మదనపల్లకు బెంగళూరుకి ఇసుకను రవాణా చేస్తారా ఈ ఏరంతా ఖాళీ చేసి ధనార్జన చేసి తాగడానికి నీళ్లు కూడా లేకుండా చేసే పరిస్థితికి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తూ ఉంటే రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు తెలుసు ఏం చేస్తున్నారు ప్రేక్షక పాత్ర వహించినారు కారణం వరదరాజరెడ్డి కొండారెడ్డి వాళ్ళ కౌన్సిలర్లు ఇంకా కొంతమంది ముఖ్యమైన నాయకులు ఇక విచ్చలి విడిగా నకిలీ మద్యాన్ని ఎక్కడ చూసినా అక్కడ అమ్ముతున్నారు నకిలీ మద్యం పేదవాళ్ళ యొక్క రక్తాన్ని చెమట రూపంలో మార్చి మీకు నూట ముప్పై రూపాయలు కోట నేటిస్తే నూట ముప్పై రూపాయల విలువ కలిగిన వాడి రక్తాన్ని మీరు తాగి విషాన్ని తాపుతున్నారు వానికి కషాయి మనుషులారా మీరు తెలుగుదేశం పార్టీ నాయకులారా క్యూఆర్ కోడ్ పెట్టి ఆడ చెక్ చేసినా నకిలీ మద్యం వస్తుంది ఎక్కడ చూసినప్పుడు నియోజకవర్గం మొదలుకుంటే యమ డ్రింకర్లని అంటే విపరీతంగా మద్యం సేవించి బంగ్యాకు దాగి మత్తులో తూలుతూ డ్రంక్ డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రింక్ అండ్ డ్రైవ్ తాగడం బండ్లు తోలడం ప్రమాదాలకు గురి కావడం వాడన సాగడం ఊకనన్నా సంపడం కానీ మీరు వచ్చిన తర్వాత నిజాయితీ కలిగిన యువ ఐపీఎస్ ఈయన వచ్చిన తర్వాత జార్జ్ క్లబ్ క్లోజ్ చేసినారు అభినందనలు మీకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అయితే అది కనిపించేది ఇక కనిపించకుండా ప్రొద్దుల్లో జూదం జరిగే ప్లేసులు చెప్పమంటే నేను మీకు స్వయంగా వచ్చి చెప్తా నేను పత్రిక పత్రికా పత్రిక ద్వారా కాకుండా స్వయంగా రేపు వచ్చి మీకు అన్ని విషయాలు చెప్తా నేను పది ప్లేసులు చెప్తా ఈ ప్రొద్దుటూరు టౌన్ కానీ చుట్టుపక్కల పల్లెలు కానీ పది ప్లేసులు చెప్తా ఆ పది ప్లేసులలో దూరం ఆడిపిస్తా అనేది తెలుగుదేశం పార్టీ నాయకులు ఇది సత్యమో అసత్యమో నేను మిమ్మల్ని కలిసిన తర్వాత మీకు వివరాలు ఇచ్చిన తర్వాత మీరు మీ ఇంటెలిజెన్స్ ద్వారా మీరు విచారించుకోండి నేను చెప్పిన కాబట్టి రెండు వేల మూడు వేల స్టాప్ చేయొచ్చు ఒక వారం తర్వాత మళ్ళీ ప్రారంభమవుతుంది మీరు విచారించుకోండి మీ ఇంటెలిజెన్స్ విభాగం ద్వారా నేను చెప్పినటన్ని రైట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అక్రమ బియ్యం రవాణా అక్రమ ఇసుక రవాణా ఎక్కడ చూసినా మంగతై స్థావరాలు జూదం నిర్వహణ ఎక్కడ చూసినా సబ్బు దొరికినట్టు పేస్ట్లు దొరికినట్టు బంగ్యాకు ఏ బ్రాంతి షాపులో చూసినా నకిలీ మద్యం ఇవి చాలా ఉన్నట్టు తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన నాయకులు కౌన్సిలర్లు క్యాష్నో గోవా నా మాటలో చెప్పాలంటే ప్రొద్దుటూరు దేనికి కేర్ ఆఫ్ అడ్రస్ దేనికి అడ్డా అంటే ఒకప్పుడు ఈ శుద్ధపూసమాటలే మాట్లాడినారు అమావాసాల మనకు పొద్దుటూరు అంటే మతికొచ్చాది మతికొచ్చి సుకూర్ బిర్యానీ మతికొచ్చాది ఖాళీల శుభ్రాయిని పెలం దోశ మతికొచ్చాది ఇవన్నీ చెప్పినారు శుద్ధబుస మాటలు ఈ బుద్దు దేనికి అడ్డా వస్తుందని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు అడుగుతానా నేను సుకూర్ బిర్యానీకా అమ్మవారి ఉండే అమ్మవారి యొక్క ప్రతిష్టక లేకుంటే శుభ్రణ దేశక క్యాషినోకు ప్రతిష్ట కేర్ ఆఫ్ అడ్రస్ ప్రొదుటూర్ అడ్రస్ మంగతరాజరెడ్డి గారు ప్రొదుటూర్ ఇంకొక ఆయన కూడా చెప్తానా వరదారిస్తున్నాడు దేనికి మంగతైకి కాసినోకు అక్రమ బియ్య రవాణాకు నకిలీ మద్యానికి అక్రమ ఇసుక రవాణాకు దేశంలో ఉండే అన్ని రకాల అసాంఘికమైనటువంటి అన్ని కార్యక్రమాలకు ప్రొద్దుటూర్ పేరాఫ్ అడ్డస్ ఈ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో మనం ఎమ్మెల్యేగా నడుపుతా ఉన్నా ఎన్నికల అంత గట్టిగా మాట్లాడినారు కదా నేను అధికారంలోకి వచ్చి ఎన్ని నియంత్రిస్తా ఉక్కు పాదం పెడతా అని చెప్పి ఉక్కు పాదం పెట్ట పర్వాలేదులే నీ మామూలు పాదం పెట్టి అరిచినావా ఆ శుద్ధ మాట్లాడినా ఒక ఆయన సుబ్బరాయని బిర్యానీకి సుగూడి బిర్యానీకి సుబ్బరాయని దోషకని ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు ఆయనే నడుపుతున్నాడు ఆయన వరదరాజనెడ్డి మనసులు కౌసులను కలిసి ఎన్ని చేస్తున్నారు అన్ని సర్వ పాపాలు ఊళ్ళు జరగడానికి కారణం ఎస్వి గారు వీళ్ళే వీళ్ళు ఉన్నారు కాబట్టి మీ పోలీసులు అచేతనంగా మిగిలిపోయినారు మీ పోలీసుల యొక్క చేతలకు వాళ్ళు సంఖ్యలు వేసినారు సమర్థత కలిగిన పోలీసులను సైతం విధి నిర్వహణలో జాగ్రత్తగా పనిచేయకుండా అడ్డుపడతా ఉండేది ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అధికార పార్టీ రాజకీయ వ్యవస్థ రేపజల ప్రెస్ మీట్ లో నేనేమి తీసుకోరు డబ్బు నేనేమి చెప్పను అట్లాంటి పనులు నేను నియంత్రిస్తా నాకు అట్లాంటి అలవాటు లేదంటే నా ప్రశ్న ఒకటే రేపటి ఆయన ప్రెస్ మీట్ వెళ్ళినప్పుడు నా ప్రశ్న ఇప్పుడు ఒకటే అదే నిజమైతే ఊర్లో నియంత్రించలేకుండా అంటాను నేను నియంత్రించలేకుండా ఇప్పుడు చెప్పుడు పోలీసుల మీద ఎస్పీకి నేను ఏడా ఏ పోలీసులకు చెప్పాలా నా కొడుకు ఏడా చెప్పాలా మేమంతా శుద్ధభూసం కరెక్టు మీ పోలీస్ అధికారులు అసమర్థులు శ్వేతగాలను లంచాలు తీసుకుంటున్నారు కాబట్టి మా మాట వినలేదని చెప్పి ఎస్పీకి చెప్పు మీ సీఎం చెప్పు నిజాయితీ పనులు అధికారులు నేరపంచుకొని పొద్దుటూరులో పెట్టుకొని ఎందుకు నువ్వు ఉక్కుపాదం పెట్టి నియంత్రించిన అంటే నీవు అబద్ధాలు చెప్తున్నావు అసెంబ్లీ సాక్షిగా నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు పైకి నువ్వు మాట్లాడుతున్నావు లోపల నీ కొడుకు నువ్వు కలిసి డబ్బు సంపాదించుకుంటున్నారు మీ మనుషులు డబ్బు సంపాదించేదానికి ఈ అసాంఘికమైన కార్యకలాపాలకు రెడ్ కార్పెట్ వేసినారు ఆ నెపం తీసుకుపోయి పోలీసుల మీద వేసేది డిఎస్పీ మీద వేసేది సిఐ మీద వేసేది ఒక్కసారి రాజకీయ వ్యవస్థ జోక్యం చేసుకోకపోయినా రాజకీయ వ్యవస్థను ఖాతరు చేయకుండా పోలీసు అధికారులు నిర్ణయం తీసుకున్నా ఇరవై నాలుగు గంటల ప్రదుటూల్లో సర్వ జూదాలు సర్వ అసాంఘికమైన కార్యకలాపాలు ఏ ఏదమ్మున కట్టడైతాయి ఈ పాపమంతా తెలుగుదేశం పార్టీ నాయకుడిది ఈ పాపాన్ని చూస్తూ గమ్మునుండే పోలీసు వ్యవస్థ కూడా ఈ పాపం ఎక్కడో చోట కొంత అంటుకుంటుంది ఆ మరకను మీరు కనుక్కోమని యువతను కాపాడమని పోలీసు వ్యవస్థకు విజ్ఞప్తి చేస్తూ తెలుగుదేశం పార్టీని తీవ్రంగా విమర్శిస్తా ఉన్నా నేను వారి నాయకత్వాన్ని ఇది మీరు తప్పు చేస్తున్నారని నా నియోజకవర్గంలోని వ్యాపారస్తులకు పేద మత్యర్థి వర్గాలకు రెండు చేతులతో విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ పిల్లల విషయంలో జాగ్రత్త వహించండి మత్తుకు జూదాలకు దగ్గర చేస్తా ఉన్నారు జాగ్రత్త క్యాష్ సంబంధించి ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ మూడు రోజులు అక్కడ జూదము మద్యము వ్యభిచారం అన్ని చేయడానికి యువతకు అన్ని కొనుగోలు టికెట్లు ఫ్లైట్లు కూడా చెప్పినాయి కడప టు గోవా హైదరాబాద్ టు గోవా బెంగళూరు టు గోవా దగ్గరలో ఎయిర్పోర్ట్ ఫ్లైట్ నెంబర్ కూడా చెప్పినా నైన్టీ వన్ ఫ్లైట్ నెంబర్ సమయం కూడా చెప్పినాయి అన్ని కూడా మళ్ళీ వచ్చింది ఎస్పీ గారికి స్వయంగా నేను అన్ని స్వయంగా నేను వివరిస్తాను దీని కింద కార్డు కూడా ఉండాలి ఎంఎన్ఆర్ అని కూడా పేరు ఆంధ్రజ్యోతి పత్రికల పేర్లు కూడా రాసినారు ఎవరు అనేది కూడా రాసినారు ఎస్పీ గారి విజ్ఞప్తి చేస్తానా ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రొదుటూరు నుంచి వంద మంది పైగా యువత యువకులు గోవాకు పోతున్నారు వ్యభిచారం చేయనికి తాగనీకి జూదమానికి వీళ్ళంతా వ్యాపార వర్గాలకు సంబంధించిన పిల్లలు ఇది చేపిస్తానే తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఎస్పీ గారిని నియంత్రించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు విచారించండి మీ ఇంటెండెన్స్ ద్వారా వాస్తవాలు వస్తాయి ఇదిగైనా మీరు నియంత్రించకపోతే కదా క్యాన్సర్ జబ్బులాగా ఈ క్యాషన్ అనేది యువత మీద ప్రభావితం చేసి రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తి చెందుతుంది సర్వనాశనం అయిపోతుంది ఎస్పీ గారి మీద నమ్మకం ఉంది కాబట్టి విజ్ఞప్తి చేస్తారా ఎస్పీ గారిని అపాయింట్మెంట్ అడిగినా రేపుగానే ఇస్తే రేపు పోయి కలిసి అన్ని విషయాలు కూలాంశంగా ఆయనకు తెలియజేస్తా మళ్ళీ ప్రెస్ కూడా రిలీజ్ చేస్తాను